పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నామంటే నీలో ఎంత మార్పు వచ్చింది బావా ఏయ్ బైరాగి పూజమ్మ రాగానే లోపలికి దొరకపో ఆ ఎంకీ గాడిని మాత్రం ఆడి కాడి నరికి మనల్ని ఎదవల్ని చేసిన వాడు నరికితే మన కట్టా తీరుతుమా నా చేతులతో నేనే నరుకుతాం రామనుజం అదే బావా పెళ్లి చేస్తానంట్రీ మళ్ళీ ఇదేంది చెక్కనాయాల ఆడల్లందరూ అంతే ఫోన్ల మాట్లాడతంటే ఇన్నారా ఆ దానికి దాన్ని తెలివిగా ఏటికి రప్పించడానికి నాటకం వణడా నాటకం వడావా నంది ఎవరిని కొట్టేయలేకపోయావా నాని ముచ్చటవాడి ఆ పెట్రోల్ పోసుకునేప్పుడే ఒక అగ్గిపులు గీసిస్తే కొంపకు దర్దరు ఉదిపోయి చిరుగుటడవా బట్టకారు బాగుగా బాగుగా ఏకన ఏడ ఊర్కెన దీనికి నౌతల్కి నీ బతుక్కి కామెడీ ఒకటి పుండ కొరదవా రా ఎకౌంట్స్ చూసుకుందాం ఆడికి వీళ్ళ లోకో ఇడికి నేను లోకో I <laughs> do వీళ్ళు వచ్చారంటే మా వాళ్ళ లేకుండా నా పెళ్ళి అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజను పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రప్ప వీళ్ళకి పిడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరు రెస్ట్ తీసుకోండి రా పూజ చెప్పగానే చెప్తాను చెప్పలేదే సడన్ గా వాళ్ళు కొంచెం టైం తీసుకుని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయా ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గో అండ్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేము కొడుకు అని ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలిరా

ఆళ్లగడ్డ నరసింహకు ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు వాట్స్ సార్ అసలు విషయం చెప్పేసారా లేదు భయ్యా వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి కహనీలు చెప్తారు మీ వాళ్ళ కాదు కానీ నేను వెళ్ళి చెప్తాను నువ్వు అంత స్ట్రాంగ్ ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావు ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయటానికి కాదు మరి పిండం పెట్టారు వాళ్ళంట నుంచి నీకు అర్థమైంది కదా మన మరి పరపాలి ఏంటి వెంక మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంట తీసేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతను ఎవరో తప్పు చేశాను వెంకి ఇలాంటి మంచి మనిషితో ఆడుకుని పెద్ద పాపం చేశాను రోజు నరకు అనుభవిస్తున్నాను తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిజర్వ్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడం తప్పులేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయా నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నాలాంటి వాడిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది దేనికైనా రాసిపెట్టు ఉండాలి యు ఆర్ లక్కీ మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది అజయ్ కోపం లేదా జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను

కనీసం నాతో చెప్పిందా ఎవడో చెప్పిన ఫూల్లాగా ఫుల్లాగా దాకా తీసుకొచ్చింది నేను నాది గుండెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళ నుంచి తప్పస్తానని మాటించాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది పెత్తయ్య పంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనెక్కడ పెత్తయ్య అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫెయిల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి ప్లాన్ కూడా వేసాను పీక్ చే నిన్ను బాధ కూడా బాగుండాలనుకునే నీ ఎస్సెంట్లో వదులుకోవటం ఆ పిల్ల దురదృష్టం రా తను చాలా మంచిది పెద్దయ్య ఇందులో తప్పంతా ఆ ప్రసాద్ గాడిదే వెంకీ వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు నేను లేపేయటానికి ఎలాగైనా మమ్మల్ని ఇక్కడి నుంచి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటి ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ ని పూజని కి తప్పించి ఏర్పాటు చేయండి హరి నాదే ఉంది ముసలి ప్రాణం నీకేమైనా పూజ చెప్పు ఏమవుతుంది ఏమవుతుందంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోతే మొత్తం మర్చిపోటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాట్లాడినావరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా సంగతి నేను చూసుకుంటా